అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహావిష్ణువే నమః అని కామెంట్ చేసేయండి. హిందూ మత ఆచారాల ప్రకారం శ్రీ మహావిష్ణువును బృహస్పతి గురువారం రోజున ప్రజలు పూజిస్తారు. జాతకంలో బృహస్పతి స్థానం బలోపేతం అవడానికి ఈ రోజు చాలా అనుకూలమైన రోజు అని అంటున్నారు వేద పండితులు. ముఖ్యంగా గురువు బలంగా ఉన్న వ్యక్తుల జీవితంలో అంతా శుభమే జరుగుతుందని వారు చెబుతున్నారు. జాతకంలో బృహస్పతి బలం పెరుగుతుందని సూచిస్తున్నారు వేద పండితులు. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువారం రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించిన తరువాత పూజా గదిలో ఉన్న విష్ణువునకు పూజ చేయాలి.
అలవ
ఒత్తితో నెయ్యి దీపాన్ని వెలిగించి అందులో కాస్త కుంకుమ వేయాలి. ఇలా చేస్తే నారాయణుడు సంతోషించి మీపై కరుణ చూపుతాడు.
కాకుండా
గురువారం రోజున విష్ణు చాలీసా, విష్ణు సహస్రనామం పఠిస్తే మీ కుటుంబ సభ్యులకు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం లభించి జీవితంలో పురోగతి సాధిస్తారు. గురువారం ఉదయం స్నానం చేసిన గంగాజలంతో పూజాగదిని శుభ్రం చేసి ఆచారాల ప్రకారం విష్ణువుకు పూజ చేయాలి. ఆ తర్వాత విష్ణు కథ చదవాలి. కుశ ఆసనంపై కూర్చొని మాత్రమే విష్ణు చాలీసా, విష్ణు సహస్రనామం చదవాలి. ఈ మహావిష్ణువుకు పసుపు అంటే చాలా ఇష్టం. గురువారం విష్ణు చాలీసా, విష్ణు సహస్రనామం చదివిన తర్వాత కొన్ని పసుపు రంగులో ఉన్న పదార్థాలను, మిఠాయిలను నైవేద్యంగా సమర్పించాలి. అరటిపండు, బొప్పాయి పండు వంటి పండ్లను గురువారం నాడు అవసరమైన వారికి దానం చేయాలి. ఇలా చేయడం వలన జాతకంలో బృహస్పతి స్థానం బలపడుతుంది.
అలాగే
గురువారం నాడు కుంకుమతో పూజలు చేస్తే
జాతకంలో గ్రహబలం మెరుగవుతుంది. ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు పాలల్లో కుంకుమ పువ్వును కలిపి తాగాలి. పాలు కుంకుమ పువ్వుతో కీర్ చేసి విష్ణువుకు నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా ఆరగించాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. గురువారం రోజు మీకు తెలిసిన ఆధ్యాత్మిక గురువు ఎవరైనా ఉంటే వారికి ఏవైనా దానం బహుమతిగా ఇవ్వాలి. ఆయన పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకోవడం వలన మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది.
ఇక్కడ చెప్పిన విషయాలు, విశేషాలు, మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచన ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.